అంత రియాక్షన్లో మనం మాట్లాడకూడదండి.
అవునా?
నాన్న మాట్లాడిన తర్వాత నిజంగా once again very good evening to everyone అండి. చాలా మాట్లాడాలని ఉంది నిజంగా. ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కితే జనరల్గా తక్కువ మాట్లాడతాను, బట్ ఈరోజు చాలా మాట్లాడాలని ఉంది. మా డైరెక్టర్ గారు puri jagannadh గారి గురించి కానీ, ఈ సినిమా గురించి కానీ. ఫిబ్రవరి 4 ఆ రోజు సార్ ఈ సినిమాను ఒప్పుకున్నారు, చేద్దాం మన కాంబినేషన్లో చేద్దామని. సో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా the travel అదంతా మాట్లాడడం చాలా ఉందండి. కానీ I would talk only after the film releases. మీరు అందరు చూసి డెఫినెట్గా ఆదరిస్తారు, గట్టి నమ్మకం ఉంది. బట్ ఒక విషయం మాత్రం గట్టిగా చెప్తా ఉందండి. This team, ISM team, is one of my best team I ever work. నేను 13 సంవత్సరాలు, ఇది నా 13వ సినిమా. అసలు ఫారెన్లో పొద్దున్నే 6 నుంచి రాత్రి 9:30 దాకా లైట్ ఉందండి, అలసట లేదు. ప్రతిరోజు ప్రతిరోజు నాకు షూటింగ్కి వెళ్ళాలి, షూటింగ్కి వెళ్ళాలి, వెళ్ళి చెయ్యాలి, వర్క్ చేయాలి, అంత ఉత్సాహం, అంత ఎనర్జీని సార్ ఇచ్చారు. సార్ గురించి నేను డెఫినెట్గా 1 అవర్ మారుతానండి. డెఫినెట్గా ఆఫ్టర్ the release 1 hour మాట్లాడాలి సార్ గురించి. అంత నా బెస్ట్ డైరెక్టర్, నా best director I ever work. He's such a lovable person. సినిమాలో every one and every member చాలా ఉత్సాహంగా చేసాం. మొత్తం ఆ ఎనర్జీ అంతా పూరి గారి దగ్గర నుంచి మేము తీసుకుని చేసింది. So thanks a lot sir for accepting this film and being my best director I ever worked with. And yeah, the whole team, Anup, the hero of the day. So Anup has done a great great music. And నాకు పొద్దున్నే ఒక మెసేజ్ చూపించారండి from the US. They said this is my best album till date. So thanks Anup. Bhaskar Bhatla గారు ఫస్ట్ టైం వర్క్ చేసాను, చాలా బాగా ఇచ్చారండి. Aditi Arya, the heroine of the film, she has done a fabulous job, చాలా బాగా చేసింది. అండ్ ఎవ్రీ వన్ అండి, అంటే పేరు పేరున నా టీం అందరికీ వెరీ బిగ్ thanks అండి. You are my best team I ever work till date. మిమ్మల్ని ఏ రోజు మర్చిపోను. అండ్ ఇమీడియట్గా కూడా మీతో చేయాలని కోరిక ఉంది నాకు. అది మనం పూరి గారిని వెళ్ళి రిక్వెస్ట్ చేద్దాం, సార్ ఇమీడియట్గా కూడా చేసేయండి సార్ నాతో ఇంకో సినిమా అని. అంత బాగుంది సినిమా. రిలీజ్ అయిన రోజు నేను డెఫినెట్గా మారుతానండి. Thanks a lot, thanks a lot once again everyone.